దేవుడు భారం మోయకపోతే, దేవుడు నీ కుటుంబానికి సహాయం చేయకపోతే, నీ కష్టార్జితం వల్ల పైకి రావటం జరిగే పని కాదు. అనుదినము ఆయన మా భారం భరిస్తున్నాడు. నీ భారం పెరిగిపోయింది, నీ కష్టాలు పెరిగిపోయినాయి, నీ భారం యెహోవా మీద మోపము. ఆమేన్.
ఆమేన్.
ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఒకటి, నీవు నమ్మిన నీ దేవుని యొక్క శక్తి ఏమిటి అంటే ఆయన నీ భారం భరిస్తున్నాడు. కన్నవాళ్ళు భరించలేరు, కట్టుకున్న వాళ్ళు భరించలేరు. అంతవరకు భరించేది నిన్ను సృష్టించిన సృష్టికర్తే. ఆమేన్. అనుదినం ఆయన భరించాలంటే నీ భారము ఆయన మీద మోపాలి. ఈ పదో మాసంలో చివరి గడియల్లో ఏ భారంతో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో దేవుని మీద నీ భారం పెట్టు. నీ భారం ఆయన మీద పెడితే నిన్ను మొయ్యను అనడో, కుదరదు అనడో, ఇది మంచి రోజు కాదు అనడో.